Welcome back to Bebamma రుచులు. ఈరోజు మనం బేబమ్మ రుచుల్లో బీసీటీ జ్యూస్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. బీసీటీ జ్యూస్ అంటే ఏం కాదండి, మనలోని రక్తహీనతను తగ్గించి బ్లడ్ సెల్స్ను బాగా పెంచుతుంది. ఈ జ్యూస్ని ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు నేను చూపిస్తాను రండి. ముందుగా దీనికి కావలసిన పదార్థాలు అర కేజీ క్యారెట్లు, పావు కేజీ బీట్రూటు, అలాగే నాలుగు టమాటాలు, ఒక పావు కేజీ Patiki Bellm తీసుకోవాలి. ముందుగా తీసుకున్న క్యారెట్లను, బీట్రూట్లను, టమాటాలను చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక మిక్సీ గిన్నె తీసుకొని క్యారెట్ ముక్కలను అలాగే సగం టమాటా ముక్కలను వేసి బాగా గ్రైండ్ చేసుకొని పల్చని గుడ్డలో వేసుకొని వడకట్టుకోవాలి. తర్వాత ఆ పిప్పును మరలా మిక్సీలో వేసి రెండోసారి కొంచెం వాటర్ వేసి తిప్పి మరలా దాన్ని జ్యూస్ తీసుకోవాలి. అదేవిధంగా బీట్రూట్ ముక్కలను, టమాటా ముక్కలను కూడా వేసి బాగా గ్రైండ్ చేసి జ్యూస్ తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత జ్యూస్ని ఈ రెండు బాగా కలుపుకొని స్టవ్ మీద పెట్టుకొని సగం అయ్యే వరకు బాగా మరిగించాలి. ఇది ఎంత మరిగితే అంత బాగుంటుందండి. ఇది మనలో బ్లడ్ బ్లడ్ సెల్స్ని పెంచడమే కాకుండా బాడీలో ఫేస్లో గ్లోనెస్, జుట్టు ఊడకుండా ఉండడానికి, కంటి చుట్టూ ఉన్న బ్లాక్ సర్కిల్స్ కూడా పోతాయి. ఇలా మరిగిన తర్వాత ఇందులో మనం కాస్త పావు కేజీ Patiki Bellmని వేసుకుందాం. ఈ Patiki Bellm ఆయుర్వేదంలో మంచి పాత్రనే పోషిస్తుంది. ఈ Patiki Bellm తీసుకోవడం వల్ల మన బాడీలో ఉన్న కఫం అంతా కరిగిపోతుంది. ఇది వేసుకొని ఇది బాగా ఒక హాఫ్ అన్ అవర్ అయినా మరిగించాలండి. ఇలా మరిగిన తర్వాత ఇది ఇలా దగ్గరికి అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీనిని చల్లారబెట్టుకుని ఒక వడకట్టులో వేసుకొని వడకట్టుకోవాలి. ఇలా వడకట్టుకోవడం వల్ల ఇందులో ఏదైనా పిప్పు లాంటిది ఏమన్నా ఉంటే వచ్చేస్తుంది. ఇలా వడకట్టుకున్న తర్వాత దీనిని ఒక గాజు జారులో వేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. కనీసం ఇది ఒక నెల రోజుల వరకు స్టోర్ ఉంటుందండి. అలాగే దీనిని మనం పిల్లలు పాలల్లో కలిపిస్తే వాళ్ళకి బ్రెయిన్ డెవలప్మెంట్ చాలా బాగా జరుగుతుంది. ఇంకా బ్రెడ్స్లో కానీ, చపాతీల్లో కానీ, ఇడ్లీలో కానీ జామ్ కింద కూడా ఇవ్వచ్చు. మీరు ఈ పాలను టూ టేబుల్ స్పూన్ సిరప్ వేసి గోరువెచ్చ పాలల్లో వేసి పిల్లలు ఏ టైంలో అయితే తాగుతారో ఆ టైంలో ఇవ్వచ్చండి. అంతేకాకుండా మనం ఫేస్లో గ్లోనెస్ రావడానికి దీన్ని డైలీ నైట్ టైం ఒక ఆరు నెలలైనా సేవించాలి. ఇలా తీసుకోవడం వల్ల మన ఫేస్లో గ్లోనెస్, జుట్టు బాగా పెరుగుతుంది. అలానే పాలల్లో తాగలేని వాళ్ళు ఇలా వాటర్లో కూడా కలుపుకోవచ్చు. ఒక గ్లాస్ వాటర్లో టూ టేబుల్స్ ఈ సిరప్ వేసుకొని అలానే హాఫ్ టేబుల్ స్పూన్ హనీ వేసుకొని ఒక చెక్క నిమ్మకాయ పిండుకొని బాగా కలుపుకొని రోజు మార్నింగే తాగొచ్చు. ఇలా తాగడం వల్ల బాడీలో బ్లడ్ బాగా పెరుగుతుంది. అలాగే మనకు జుట్టు రాలే సమస్య, ఫేస్ మీద పిగ్మెంటేషన్ కూడా అన్నీ పోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఒక లైక్ కూడా వేయండి.